మార్నింగ్ అండి. చూడండి, నేను ఈ చెట్టుకి ఇలా కుండ కట్టి నీళ్ళు పోసి పెట్టా. ఇది రామాఫలం చెట్టు. ఇదిగో కాయ కూడా వస్తుంది చూసారా. నేను పెట్టిన నీళ్ళకి పిట్టలు కూడా తాగుతూ ఉంటాయి. చూడండి, నేను చూపిస్తాను మీకు.
చూడండి, ఇప్పుడు పిట్ట వచ్చింది, అదిగో నీళ్ళు తాగుతుంది. ఈ చిన్న పిట్టలకు నీళ్ళు ఎక్కడ దొరకాయి కదండి. ఇట్లా మనము చెట్లు ఉంటాయి, చెట్లకి ఇలా కట్టి పెట్టామనుకో చక్కగా వచ్చి తాగుతవి, వాటికి కూడా దాహం తీరుతుంది. మనము ఫుడ్ పెట్టకున్నా సరే కానీ ఇలా వాటర్ పెట్టండి. ఈ సమ్మరు చాలా ఎండలు చాలా ఉన్నాయి, పాపం వాటికి వాటర్ దొరకక ఇది అవుతున్నాయి. ఇంకో జాల కూడా ఇలాగే కట్టినా చూడండి నేను. ఇది మందారం చెట్టు అండి. ఇది పిట్ట ఉంది కూడా ఆల్రెడీ. నేను కర్బూజా ఉంటుంది కదా, అది కట్ చేసి దాంట్లో వాటర్ పోసి పెట్టా చూడండి. కొంచెం చల్లగా కూడా ఉంటాయి కదా, అందుకనేసి జాగ్రత్తగా కట్ చేస్తా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.